ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः प्रेक्षकी अलल्ताम्बिका अनुग्रहं परिपूर्णं कलूर्तिः कोट् मनमिरोजु చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఏమి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయని చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం వృషభం కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తీసుకోవాల్సిన ము ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఈ కేతువు నాలుగో స్థానంలో ఉన్నాడు ప్రజెంట్ మీకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవంబర్ వరకు అందుకని మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ ఏదైనా ఒక విద్యా సంబంధించిన విషయంలో ఏదైనా కోర్సెస్ చేసేటప్పుడు కానీ తల్లిగారి ఆరోగ్యం విషయంలోని లేదా ఒక ఆఫీస్ పెడుతున్నారు లేదా ఒక కన్స్ట్రక్షన్ ప్రారంభించారు లేదా ఒక మిషనరీ తెచ్చుకుంటున్నారు పర్టికులర్గా జాగ్రత్తగా ఉంటుంది అలాగే కొద్దిగా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నటువంటి వారు కొంచెం జాగ్రత్తగా మీరు మెడిటేషన్ రెగ్యులర్గా చేయడము కాస్త సూర్య నమస్కారాలు చేయడము ఇలాంటివి ఖచ్చితంగా చేయండి అయితే మీకు లాభంలో శని ఉన్నాడు కాబట్టి డోంట్ వరి దశమంలో ఉండే రాహు కూడా మీకు చక్కగా విదేశీ యోగాలను ఇస్తున్నాడు దోటివరి పెండ్లో ఉండేటువంటి గురువు కూడా చక్కగా ఉన్నాడు అంటే మేజర్ ప్లానెట్స్లో ఏ ప్లానెట్ వల్ల మీకు ఈ యొక్క ఎఫెక్ట్ వస్తుందంటే కేవలం కేతువు నాలుగో స్థానంలో కాకపోతే ఈ దేవాలయాల్లో ఉండేటువంటి వారికి లేదా స్పిరిచువల్గా రోజు ఉదయం లేచి చక్కగా యోగాసనాలు లేకపోతే ఏదైనా ధ్యానం చేసుకునేటువంటి వారికి దీని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీరు చేయవలసిన దేవతారాధన ఆరాధనకి ఉదయం నిద్రలేచిన వెంటనే ధ్యానం చేయండి గణపతిని ఒక్క పది నిమిషాలు ఓం గమ్ గణాధిపతయ్యే నమహా చేయండి మూలాధార చక్రం ఎప్పుడైతే బాగా యాక్టివ్ అవుతుందో కేతు ఇచ్చేటువంటి నెగటివ్ ట్రిగర్ అనేటువంటిది అక్కడ జరగదు పాజిటివ్ ట్రిగర్ అవుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు ఏదైనా వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కుజహోరలు లేదా రవిహోరలు గుళిక కాలము వీలైనంత మటుకు దీన్ని అవాయిడ్ చేయండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉంటారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావనకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలు అంటే ఏమిటి రాహువు కుజుడు శని కేతువు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఇప్పుడు లగ్నానికి పాపుల శుభులు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలా సింపుల్గా బయటపడతారు అలాగే మనకి నడుస్తున్న మహాదశను బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒకసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు మహాదశగా నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటి మహాదశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుజలో ఏదైనా దోషం ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర మహాదశ నడుస్తుంది వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడదు ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధమహదశ నడుస్తున్న ఉత్తరం ఇవి ఉత్తరం అయితే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దాన్ని దానం ఇవ్వాలి ధనస్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారు ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసర శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తల్లి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడు ఏంటి అంటే వృత్తి మీద కెరీర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌజ్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాయి లాభ స్థానంలో పాపగ్రహాలు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమలు ఇస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వేయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్న వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాసనామాలు వినడండి వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి అంటే అష్టోత్తరాలు చేసుకుంటూ ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుందండి లేదా గోషాలకు వెళ్ళి వస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పని పూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రమ